శ్రీ సత్యసాయి జిల్లాలో MLA Nandamuri Balakrishna అభివృద్ధి పట్ల దృష్టి సారించారు. హిందూపురం పట్టణంలో నూట తొంభై రెండు కోట్ల వ్యయంతో పలు అభివృద్ధి పనులు, ఆహుడి నిధులతో పదిహేను కోట్ల వ్యయంతో రోడ్ వైడెనింగ్, ముప్పై ఎనిమిది వార్డుల అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు చేశారు. సూరప్పకుంటలో బోటింగ్, Children's Park ప్రాజెక్టులకు కూడా ప్రారంభోత్సవాలు నిర్వహించారు. రెండవ రోజు పర్యటనలో హిందూపురం మండలం ములుగునూరులో ఇరవై ఆరు పాయింట్ ఐదు లక్షలతో నిర్మించిన పశు వైద్యశాలను ప్రారంభించారు. అనంతరం నాయకులు, కార్యకర్తలకు అన్నదానం చేశారు.
నీవే చెప్పులు ఉన్నాయప్పా? చెప్పులు.
ఈరోజు మరి ఇక్కడ ఈ యొక్క చిరకాల ఏదైతే హిందూపురం ప్రజల యొక్క చిరకాల వాంఛ ఏదైతే ఉందో ఈ యొక్క రైల్వే రోడ్డు విస్తరణ విస్తరణ నిర్మాణ కార్యక్రమం ఈరోజు మనంతా మీ అందరి సహాయ సహకారాలతో ఈనాడు ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ఇక్కడ ప్రారంభించడం అందరికీ ఆనందదాయకం. హిందూపురమే కాదు, మొత్తం రాష్ట్రాభివృద్ధి కోసం సమిష్టిగా అందరం కలిసి పనిచేస్తున్నాం. ఆ చంద్రబాబు నాయుడు గారు, మన పెద్ద ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, ఆయన తెలివితేటలతో, ఆయనకున్న అనుభవంతో, ఆయనకున్న పరిచయాలతో, ఆయనకున్న బ్రాండ్తో మొత్తం ఈ యొక్క రాష్ట్ర ఆర్థిక ఈ యొక్క ఏదైతే వనరులన్నింటినీ సమకూర్చి ఈనాడు ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఆరు నిమిషాలు ఎలా పాటుపడుతున్నారో మనందరి కళ్ళ ముందు కనపడుతుంది. ఇవాళ Hindupur ఉంది, ఎన్నో పరిశ్రమలు రావడానికి అవకాశం ఉంది. అలాగే ఎంతో మందితో చర్చలు జరుగుతున్నాయి. ఏరోస్పేస్ అయితేనేమి, డిఫెన్స్ అకాడమీ అయితేనేమి, అలాగే ఎలక్ట్రానిక్స్ పరిశ్రమలు అయితేనేమి, వీటన్నింటినీ తీసుకురావడం కోసం అహర్నిశలు ఆయన, అలాగే ఇక్కడ ఒక శాసనసభ్యుడిగా నేను కూడా అందరితో మాట్లాడటం.